నిన్నటి రోజు కూడా కొంతమంది వచ్చి మినిస్టర్ గారు మాకు ఈ బాధలు ఉన్నాయి, దయచేసి చూడండి స్టూడెంట్స్ విన్నపించారు. నిన్నటి రోజే వద్దామనుకున్నాం, మరి ఈ రోజు మార్నింగ్ వచ్చి చూస్తే నిజంగా పరిస్థితులు దారుణంగానే ఉన్నాయి. ఒక పక్క విద్యార్థులు చెప్పుకోలేని, ఎందుకంటే కేజీబీవీ స్కూల్లో ఈరోజు నేను ఇన్స్పెక్షన్కి వస్తే ప్రతి విద్యార్థి కూడా చాలా బాధపడుతున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళ బాధలే చెప్తున్నారే తప్ప టీచర్లు కానీ ఇక్కడ ఉన్న ఎస్ఓ కావచ్చు, శాలిని కావచ్చు, వీళ్ళ మీద విపరీతమైన కంప్లైంట్లు ఉన్నాయి. ఇప్పుడే మేము ఆదేశాలు ఇస్తున్నాం, ఇమ్మీడియట్ గా టేక్ ఇమ్మీడియట్ యాక్షన్ మేము కూడా అధికారులకు, ఉన్నత అధికారులు కూడా తెలియజేస్తున్నాం. దారుణమైన పరిస్థితి. ఆడపిల్లలు ఎలా ఉందంటే ఇక్కడ సెక్యూరిటీ కూడా ప్రాబ్లం ఉంది. టీచర్లు ఎవరైతే ఎస్ఓలు ఎవరైతే ఇక్కడ చూసుకోవాల్సిన బాధ్యత వార్డెన్ బాధ్యతగా ఎవరున్నారో వాళ్ళే అర్ధరాత్రిపై బయటికి పోయి అర్ధరాత్రి లోపలికి వస్తున్నారు. అదే విధంగా పిల్లల సమస్యలు పట్టించుకోవాలి. వాష్రూమ్ చూస్తుంటే సుమారుగా ఇప్పుడు కాలేజ్ స్టార్ట్ అయ్యి ఇక్కడ 6th class నుంచి 10th class వరకు, ఇంటర్మీడియట్ వరకు ఉంది. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఇంతమంది స్టూడెంట్స్ ఉంటే వాష్రూమ్స్ లో వాటర్ రావడం లేదు, సరైన శుభ్రత లేదు. అదే విషయం మేము ఉన్నత అధికారులు కూడా తెలియజేస్తాం. ఇమ్మీడియట్ గా యాక్షన్ ప్లాన్ కూడా మొదలవుతుందని కూడా తెలియజేస్తున్నాను. భోజనం పరిస్థితి కూడా, భోజనం కూడా బాగాలేదు. విద్యార్థులు చాలా మంది కంప్లైంట్ చేశారు. ఇది కంటిన్యూ కాకుండా ఇమ్మీడియట్ గా రేపటి నుంచే వాళ్ళకి పనులన్నీ పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తాం.